అన్న కింద మీద ఊపు, ఆంధ్ర కింగ్ సినిమా తోపు. అన్న నేనన్నా చాలా సినిమాలు చూసినా, ఇలాంటి సినిమా చూడలే. నాకు ఫ్యాన్ బాయ్ సినిమా తీస్తే ఎలా ఉంటుందో అలా ఉంది. చాలా చాలా బాగుంది. రామన్న is back. చాలా మంది చెప్పింది కదా, ఎక్కడరా మీ హీరో, ఎక్కడ సినిమా? ఇది సినిమా ఆంధ్ర కింగ్ తాలూకా రామన్న పక్క లోకల్. చాలా చాలా బాగుందన్న. అండ్ రామన్న మేనరిజము, ఆయన లుక్ కొత్తగా ఉంది, చాలా చాలా బాగా అనిపించింది. ఆయన హీరోయిన్ ఆ కెమిస్ట్రీ, హీరో హీరోయిన్ కెమిస్ట్రీ మాత్రం అదిరిపోయిందన్న. సినిమా అంటే ఇదిర్రా, వాళ్ళిద్దరు క్యూట్ క్యూట్ లవ్ స్టోరీ చాలా బాగుంది. అండ్ సాంగ్స్ అన్న నువ్వు ఉంటే చాలే, ఆ సాంగ్స్ మాత్రం ప్రతి ఒక్కరు ఫిదా అయిపోతారు భయ్య. చాలా చాలా బాగుంది. అండ్ మన రియల్ స్టార్ ఉపేంద్ర, ఆయన ఎమోషనల్ ఎంట్రీ ఉంది భయ్య. చాలా సినిమాలు ఇష్టం, కానీ రామన్న ఇద్దరి కాంబినేషన్ మాత్రం ఒక ఫ్యాన్ బాయ్ ఒక హీరోని కలిస్తే ఎలా ఉంటుందో అలా చాలా చాలా బాగుంది. ప్రతి ఒక్కరు సినిమాకి రండి భయ్య, పక్కా ఎంటర్టైన్మెంట్ సినిమా అండ్ మంచి ఎమోషనల్ సినిమా. నాకే చాలా బాగా నచ్చింది.